గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకొచ్చామని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యకర్తలతో కలిసి సతీష్ కుమార్ మాట్లాడారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సభ అంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముఖ్యమంత్రి బహిరంగ పెట్ బహిరంగ సభ పెట్టారన్నారు ఎన్నికల నిబంధనల ప్రకారం గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరిని కూడా తరలించకూడదని కానీ నిబంధనలు ఉల్లంఘించి అందరినీ సభకు తరలించారన్నారు ఎన్నికల నిబంధన ఉల్లంఘించడాన్ని ముఖ్యమంత్రి మంత్రులు విఘ్నతకే వదిలేస్తున్నామన్నారు తనకు తెలిసి చరిత్రలో సర్పంచ్ ఎన్నికలకు వచ్చి బహిరంగ సభ పెట్టిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు హుస్నాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కొన్న బలానికి జంకే బహిరంగ సభ పెట్టాలని ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొంభై ఆరు శాతం పూర్తి చేసిన గౌరవెల్లి ప్రాజెక్టును అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తున్నామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేదన్నారు సంవత్సరం నుంచి గౌరవెల్లి ప్రాజెక్టు కాల్వల నిర్మాణం కోసం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించినారని చెబుతున్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటి వరకు ఒక కోటి రూపాయలు కూడా ప్రాజెక్టు కోసం ఖర్చు చేయలేదన్నారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులను ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలను నాయకులను ఉమ్మడి ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలి మేము ఎలక్షన్ కమిషన్ ఎన్సిసి రూల్స్ కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ ప్రకారంగా గ్రామీణ ప్రాంతం నుంచి వెళ్ళి ఎవరిని తరలియద్దు ప్రత్యేకంగా మహిళలను మహిళా సంఘాలను కూడా ఎవరిని తరలియద్దు గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్కూల్ పిల్లలను కూడా తరలియద్దు ఇవన్నీ నిబంధనలన్నీ ఉల్లంఘించిండు ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరు కూడా ఇవన్న తర్వాత కూడా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఇట్లా జరగడం వారు విధేత పెడతారు నాకు తెలిసిన అయితే ఏ రాష్ట్రంలో కూడా ఇంక్లూడింగ్ మన రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రి సర్పంచ్ ఎన్నికల్లో కూడా వచ్చి మేము కేవలం పట్టణంలో మీటింగ్ పెడుతున్నాం అని చెప్పి మాట్లాడిన వాళ్ళైతే అది సర్పంచ్ లక్ష్యం వచ్చి మీటింగ్లు పెట్టి బహిరంగ సభ పెట్టిన వాళ్ళైతే ఇప్పుడు మీకు చూడలేదు మరి ఆ ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవ మంత్రి గారికి చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర అని చెప్పి గండిపల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఇగో ఇంతేనా ఇట్లే ఉందా ఇక్కడ ఏం పని చేసిండ్రు అని చెప్పి మాట్లాడిం గౌరవెల్లికి రాలే అప్పుడు గౌరవెల్లికి వాళ్ళు రాలేదు కానీ అక్కడికి పోయి మాత్రం ఇంతేనా పని చేస్తుంది అని చెప్పి నేను వాళ్ళు అడుగుతాను ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇదే అంబేద్కర్ చివరిస్తులలో కూడా ఆ డెలర్లో కూడా మేము గౌరవెల్లి గౌరవ గండిపల్లి ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేస్తామని మాట్లాడిం మరి మేము తొంభై ఐదు తొంభై ఆరు శాతం పనిని బీఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫ్లెక్స్ ఫ్లో కెనాల్ కింద గౌరవెల్లి ప్రాజెక్ట్ని కేవలం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు టీఎంసీలు మాత్రమే శాంక్షన్ చేసిండ్రు ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా కుర్చీ చేసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా అని చెప్పిన తర్వాత ఇవాళ బిడ్డ మానేర్ నుంచి వెళ్ళి ఉస్నాబాద్ దాకా గౌరవ్ గోదావరి జిల్లాలు వచ్చిన సంగతి కరెక్టా కాదని తెలియదు మాకు గోదావరి జిల్లాలు హుస్నాబాద్ పట్టణ ఉస్నాబాద్ ప్రాంతాన్ని ముద్దాడి ముద్దాడిన సంగతి మన దగ్గర తెలిసిందే కదా ఇప్పటివరకు మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది పొన్న ప్రభాకర్ గారు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు తీసుకొచ్చిన అని అన్నారు ఒక్క కోటి పని కూడా జరగలేదు కోటి పని కూడా ఉస్నాబాద్ ప్రాంతంలో కూడా జరగలేదు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాటలు కోటలు దాటుతున్నాయి పనులు మాత్రం కడప దాటలేదు రాజన్న సాక్షిగా సంతకాలు చేసిన కాయిదాలు మీరందరూ చూస్తుండే కేవలం ఒకటి రెండు పనులు తప్ప మిగతా పనులు ఏమన్నా మనం ఉస్మానాబాద్లో చేసి పట్టణంలోపడా మూడు సార్లు నేషనల్ కూడా అవార్డ్స్ తీసుకున్నాం మరి నిజంగానే అట్లా కంటిన్యూ అయితే ఈ రెండు సంవత్సరాలలో ఎందుకు అవార్డ్స్ రాలేదు నేషనల్ లెవెల్లో హుస్నాబాద్ పట్టణానికి అని అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీకి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా బలానికి ఆయన జంకీ మీటింగ్ పెట్టడం చెప్తాం తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలోపూట తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పడ దర్దాపు అభివృద్ధిలోపడా ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు హుస్నాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చిన అలా ఇనాగరేషన్స్ ఈ ఇన్నిదానం పెట్టిన ఆ నెలలో పని పూర్తి కాకపోతే మంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయవలసి వస్తుంది ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడి మీరు గెలిపించుకునే నాయకుడు మంచోడు ఉండాలి ఆ మంచోడు కూడా మంత్రిధనం మానేట ఉండాలి ముఖ్యమంత్రి దానికి ఖచ్చితంగా ఉండాలి అదే